సిలువలో దొంగ ఏ బాప్తీసం తీసుకున్నాడు? పరదేశకు వెళ్ళాడు కదా అని చాలా మంది అంటారు. బాప్తీసం ప్రాముఖ్యం కాదు, కానీ మారు మనసు పొందుకోవటం, బ్రతుకు మార్చుకోవటం అనేది ప్రాముఖ్యం అని కొంతమంది బోధిస్తూ ఉన్నారు. దేవుడు తన నీతికి విరోధంగా ఏ కార్యం ఎప్పుడు చేయడు. సిలువలో దొంగ బాప్తీసం తీసుకున్నాడు. ఎలాగ తీసుకున్నాడు? సిలువలో దొంగ క్రొత్త నిబంధన బాప్తీసం తీసుకోవడానికి ఇంకా యేసుక్రీస్తు అప్పటికి మరణించలేదు కదా, పునరుద్ధానం కూడా చెందలేదు కదా. అలాంటప్పుడు ఆయన క్రొత్త నిబంధన బాప్తీసం ఎలా తీసుకుంటాడు? సిలువలో దొంగ పాత నిబంధన బాప్తీసం తీసుకున్నాడు. పాత నిబంధనలో ఇజ్రాయేలు బాప్తీసం పొందిన ఒక విధానాన్ని గురించి బైబిల్ రాయబడిన మాట మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఒకటో వచనంలో, సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు. అదేంటంటే మన పితరులందరూ మేఘము కింద ఉన్నారు. అందరూ మోషేని బట్టి, అంటే మోషే ఎదుట మేఘములో సముద్రంలో బాప్తిసం పొందారు అని రాయబడింది. అంటే పాత నిబంధన భక్తులందరూ ఇజ్రాయిలందరట మేఘము కింద వారు బాప్తిసం పొందినట్లు ఇక్కడ చెప్తుంది బైబిల్. సిలువలో దొంగ కూడా పశ్చాత్తాపడినప్పుడు, మారు మనసు పొందినప్పుడు, లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై మూడో వచనంలో యేసయ్య అన్నాడు కదా, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నాడు. నలభై నాలుగో వచనంలో అప్పుడు, అంటే ఎప్పుడు ఈ మాట చెప్పినప్పుడు అది మొదలుకొని ఆ దేశమంతటి మీద చీకటి కమ్మెను. ఆ గొల్గొతా కొండ మీదకి, ఆ దేశం మీదకి అంత మేఘం, నల్లటి మేఘాలు ఆవరించబడ్డాయి. దొంగ ఆ మేఘంలో బాప్తిసం తీసుకున్నాడు. మరి యోహాను బాప్తిసం ఇచ్చాడు కదా, యేసయ్య శిష్యులు కూడా బాప్తిసం ఇచ్చారు కదా అంటారు. అవును, వాళ్ళు బాప్తిసం ఇచ్చారు. ఆ బాప్తిసం దేనికంటే అపోస్తుల కార్యములు పంతొమ్మిదో అధ్యాయం నాలుగో వచనంలో యోహాను తన వెనక వచ్చువాని యందు అనగా యేసునందు విశ్వాసముంచవలనని ప్రజలతో చెప్పుచు మారు మనస్సు విషయమైన బాప్తిసము ఇచ్చెను. అందుకే వారు మరలా అక్కడ బాప్తిసం తీసుకున్నట్లు క్రొత్త నిబంధనలో పంతొమ్మిదో అధ్యాయంలో రాయబడి ఉంటుంది. యేసే పునరుద్ధానం తర్వాత పాప క్షమాపణ నిమిత్తమైన బాప్తిసం జరిగింది. కానీ సిలువలో దొంగ వేలాడుతున్నప్పుడు అది ఇంకా ప్రారంభం కాలేదు. అందుకే దాన్ని మధ్యకాలం అంటారు. అంటే ఇటు పాత నిబంధనకి సంబంధించిన బలులు జరుగుతున్నాయి, అదే కాలంలో కొత్త నిబంధనకు సంబంధించిన బాప్తిస్మాలు కూడా జరుగుతున్నాయి. సిలువలో ముగ్గురు ఉన్నప్పుడు దొంగ వైపు ఎందుకు చూస్తున్నారు? యేసయ్య వైపు కదా చూడాలి, ఆయన బాప్తిసం పొందాడు కదా. కొందరు ఏమంటున్నారంటే చనిపోయే ముందు విశ్వాసం ఉంచాడండి, కానీ బాప్తిసం తీసుకోవడానికి ఆ టైంలో కుదరదు కదా, మరి చనిపోయాడు, అవకాశం లేదు కాబట్టి పరలోకానికి దేవుడు తీసుకెళ్తాడులే అని కొంతమంది విశ్వాసులు సేవకులు బోధిస్తూ ఉన్నారు. చనిపోయే ముందు భయంతో యేసయ్య నమ్ముతున్నాను, నేను పరలోకం వెళ్ళాలి, ఇక బ్రతుకు నాకు లేదు కాబట్టి అని నోటితో ఏదో చెప్తారు. కానీ నిజంగా చనిపోయే వ్యక్తులకి మారు మనసు ఉండదు, నిజమైన పశ్చాత్తాపం అనేది వారిలోకి రాదు. ఒకవేళ వారికి గనుక ఆ చనిపోయే సమయంలో నిజమైన మారు మనసు పశ్చాత్తాపం గనుక వారికి కలిగి ఉన్నట్లయితే ఖచ్చితంగా యేసయ్య వారిని లేపుతాడు. ఎందుకంటే చనిపోయిన వారినే లేపిన దేవుడు ఈ వ్యక్తి నిజమైన మారు మనసు పొందాడు, పరలోకాన్ని నేను తీసుకువెళ్ళాలని బాప్తీసం తీసుకునే అవకాశాన్ని ఆయన కూడా ఖచ్చితంగా లేపుతాడు. ఈ అనవసరమైన విషయాలు మాని మారు మనసు పొంది బాప్తీసం పొంది ఈ బ్రతుకు దినముల్లోనే నీవు నీ పాప క్షమాపణ నిమిత్తమై బాప్తీసం పొందాల్సిన అవసరం ఉంది. నేడే రక్షణ దినము, ఇదే అనుకూల సమయం కనుక సిద్ధపడి బాప్తీసం తీసుకో.